స్వస్థత విడుదల ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థపరచలేని వ్యాధి అంటూ ఏదీ లేదు. యేసుక్రీస్తు ప్రభువారు విడిపించలేని సమస్య అంటూ ఏదీ లేదు. ఈరోజు మీరు ఎంత ఘోరమైన అనారోగ్యంతో బాధపడుతున్నా సరే, ఎన్ని దురాత్మ శక్తుల చేత పీడించబడుచున్నా సరే, ఈరోజు నజరేయుడైన యేసు నామంలో మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని గ్రుడ్డివాడు కేకలు వేసినప్పుడు యేసయ్య ఆయనని దాటిపోలేదు. ఈరోజు ఆయన మిమ్మల్ని కూడా దాటిపోయే దేవుడు కాడు. ఆయన మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ సమయంలో మా ప్రియుల నిమిత్తము ప్రార్థిస్తున్నాము. నజరేయుడైన యేసు నామంలో స్వస్థత కలుగునుగాక. I declare healing name of Jesus. యేసు నామంలో స్వస్థత ప్రకటిస్తున్నాము. దురాత్మ శక్తుల నుండి విడుదల పొందునుగాక. చీకటి శక్తులను యేసు నామంలో బంధిస్తున్నాం తండ్రి. ప్రతి తెగులును తొలగించండి ప్రభువా, స్వస్థపరచండి. అనారోగ్యాన్ని తెచ్చే దురాత్మ శక్తులను బయటికి వెళ్ళగొట్టండి. యేసు నామంలో ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి. ప్రతి నరమును, ప్రతి ఎముకలు, ప్రతి కండరములను బాగుపడునుగాక. క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు స్వస్థపరచబడునుగాక. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు స్వస్థతపరచబడునుగాక. కరోనా వ్యాధులు, రకరకాల వ్యాధులు చేత పీడించబడుచున్న వారు బాగుపడునుగాక. చర్మ వ్యాధుల నుండి స్వస్థత కలుగునుగాక. కిడ్నీ వ్యాధి సమస్యల నుండి బాగుపడునుగాక. రకరకాల వ్యాధులు, నరాల బలహీనతలు, తలనొప్పి, మైగ్రేన్ వ్యాధుల నుండి బాగుపడునుగాక. ఆర్థరైటిస్ సమస్యలతో బాధపడేవారు ఆ సమస్యల నుండి విడుదల కలుగునుగాక. గుండె సంబంధించి వ్యాధుల నుండి విడుదల, స్వస్థత కలుగునుగాక. పిల్లలు లేక ఎవరైతే బాధపడుచున్నారో ఈ ఉదయమున వారి గర్భాలను తెరమని ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి. ఇప్పుడే స్వస్థత కలుగునుగాక. శిరస్సు మొదలుకొని అరికాలు వరకు మీ పరిశుద్ధాత్మ అగ్నిని వారి మీద కుమ్మరించండి ప్రభువా.
యేసయ్య నామములో ఇప్పుడే స్వస్థత ప్రకటిస్తున్నాము తండ్రి. అవును ప్రభువా, ఈరోజు విశ్వాసంతో ఎంతమంది అయితే ప్రార్థనలో ఏకీభవించారో వారందరి అనారోగ్య సమస్యలను మీరు చూస్తున్నారు ప్రభువా. ఇప్పుడే వారి యొక్క అనారోగ్య సమస్యల నుండి స్వస్థత కలిగించండి. ఇప్పుడే వారిని స్వస్థత కలుగునుగాక. యేసు నామంలో వారికి స్వస్థత కలుగునుగాక. దురాత్మ కట్లను విడిపించండి. సంపూర్ణమైనటువంటి స్వస్థతను కలిగించండి. చాలా సంవత్సరాల నుండి ఉన్నటువంటి వ్యాధుల నుండి స్వస్థత కలిగించండి. మీకే వందనాలు ప్రభువా. మరణ పడకల మీద ఉన్నటువంటి వారిని లేవనెత్తండి. చాలా సంవత్సరాల నుండి అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న వారిని ఇప్పుడే ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారిని దేవా విడుదలను కలుగు చేయండి ప్రభువా. ఇప్పుడే స్వస్థత కలిగించండి ప్రభువా. మీ అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మీరు మా ప్రియుల జీవితాల్లో జరిగించండి ప్రభువా. ప్రభువా, మీ కార్యములు కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయానికి గోచరమవు. మేము అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికమైనటువంటి మేలులను మీరు మా జీవితంలో జరిగించారు ప్రభువా. మీ నామమునకే మహిమ తెచ్చుకోండి ప్రభువా. మీ కార్యములను జరిగించండి. మీ నామమునకు మహిమ తెచ్చుకోండి. భూమి మీద దాని సంపూర్ణత, లోకము దాని నివాసములు మీ వశమై ఉన్నాయ్యా. ఎక్కడెక్కడ ఉండి ప్రార్థనలో ఏకీభవించారో ఈ ఉదయకాలమునే మీరు వారిని దర్శించండి, మీరు వారిని తాకండి, మీ పరిశుద్ధాత్మ శక్తిని వారి మీద కుమ్మరించండి ప్రభువా. ప్రతి దినము ప్రతి క్షణము భయంతో గడుపుతున్నారు ప్రభువా. దయచేసి మీరే వారిని జ్ఞాపకం చేసుకోమని, అట్టి భయాల నుండి వారిని విడుదలను కలుగు చేయమని, మా బిడ్డలందరినీ విడుదల స్వస్థత కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే మీ యందు విశ్వాసముంచి ప్రార్థిస్తున్నారో అట్టి ప్రియ సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.